బాగా జ్ఞాపకం ఉంచుకోండి ఈ మాట శివ నిర్మాల్యమునకు ఒక పెద్ద విశేషం ఉంది శివ నిర్మాల్యము అంటే శివుడికి పూజించినటువంటి పదార్థం నేల మీద పడి ఉండగా తొక్కినా దాన్ని దాటిన పూర్వజన్మలలో చేసుకున్న పుణ్యం ఇప్పటి వరకు చేసుకున్నటువంటి పుణ్యం క్షయమైపోతాయి పోతాయి అందుకే ఎవరు నందీశ్వరుడి మీద అలా పెట్టేస్తారో వాళ్ల వల్ల పోతూ ఉంటుంది ఇతరులకు పుణ్యం ఎందుకని వాడు నంది మీద పెట్టి వెళ్ళిపోతాడు గాలి ఇసింది ఆ మారేడు దళాలు కింద పడిపోయి కింద పడిపోయినటువంటి మారేడు దళాన్ని వెనక వెళ్ళిన వాడు తొక్కాడు ఇప్పుడు ఆ పాపం ఎవరిది ఇద్దరికీ వస్తుంది కానీ ప్రధానంగా పాపం ఎవరిది నందీశ్వరుడి మీద పెట్టిన వాడికి నందీశ్వరుడి మీద పెట్టకూడదు భక్తి అన్న పేరుతోటి అఘాయిత్య పనులు చేయకూడదు కొంతమంది తీసుకెళ్ళి శివాలయంలో ఓ అరటి ఇచ్చారనుకోండి ఓ ముక్క తీసి నందీశ్వరుడి యొక్క ఆ మూతికి రాసేసి వెళ్ళిపోతారు అక్కడి నుంచి ఇంతంత ఈగలు బయలుదేరి ఆయన నోటి చుట్టూ ముక్కుల్లోకి వెడుతుంటాయి ఆయన నిరంతరము శివ దర్శనం చేస్తుంటాడు ఆయనకి అది జానభంగం కల్పిస్తుందా కల్పించదా ఒక ఆలయంలోకి వెళ్ళాము అంటే ఆలయం యొక్క మర్యాదని పాటించాలి